ప్రియులారా, మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం ఏప్రిల్ 29 సోమవారం. నేటి మన ధ్యాన లేఖనం ఆదికాండము 12వ అధ్యాయం 6వ వచనం. అప్పుడు అబ్రాము షెకెమునందలి ఒక స్థలము దాకా ఆ దేశ సంచారము చేసి మోరే దగ్గరనున్న సింధూర వృక్షమునొద్దకు చేరెను. అప్పుడు కనానీయులు ఆ దేశములో నివసించిరి. వ్యాఖ్యానాంశం: అబ్రాహాము ప్రవేశించిన ఆ దేశములో శత్రువులు. వ్యాఖ్యానాంశం: అబ్రాహాము ప్రవేశించిన ఆ దేశములో శత్రువులు. వ్యాఖ్యానం: వారు కనానులోకి వచ్చి కనానీయులు ఆ దేశములో నివసించుట చూచిరి. ఇది చాలా ప్రాముఖ్యత గల సంగతి. అబ్రహామును గూర్చి దేవుడు నేను నిన్ను ఆశీర్వదిస్తాను అని చెప్పాడు. కానీ కనాను గూర్చి కనాను శపింపబడినవాడు అని ఆదికాండం 9వ అధ్యాయం 25వ వచనంలో రాయబడి ఉన్నది. ఆశీర్వాదమునొందిన అబ్రామును దేవుడు వాగ్దానము చేయబడిన దేశములోనికి తీసుకురాగా అతని కంటే ముందుగానే శాపగ్రస్తుడైన వానిని ఆ కనాను దేశములోనికి అపవాది ప్రవేశపెట్టెనని అతడు చూచాడు. ఈ విధముగా అపవాది దేవుని సంకల్పమును అడ్డగించి విశ్వాసము కలిగిన అబ్రామును వాగ్దత్త దేశమును స్వతంత్రించుకొనకుండా ఆటంకపరిచే ప్రయత్నం చేశాడు. నేటి క్రైస్తవుల విషయంలో కూడా ఇదే జరుగుతుంది. క్రైస్తవుడు ప్రస్తుత లోకము నుండి వెలుపటికి పిలువబడి ఉన్నాడు. పరలోక సంబంధమైన పరిశుద్ధ పిలుపులో పాలివాడై ఉన్నాడు. పరలోక విషయములో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును అతడు పొంది ఉన్నాడు. కానీ అతడు ఆ పిలుపునకు స్పందించి లోకమును విడిచి వెలుపలికి వచ్చినప్పుడు ఆకాశమండలమందున్న దురాత్మల సమూహము అతనిని ఆటంకపరుచుచున్నట్లు మనకు తెలుసు. ఎఫెసీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 12వ వచనం ఈ సందర్భంలో చదవండి. ఆత్మ సంబంధమైన ఆశీర్వాదములోకి ప్రవేశించగోరే విశ్వాసి ఆ పరలోకపు ఆశీర్వాదములోనికి ప్రవేశించకుండా దురాత్మల సమూహము అడ్డగించుచున్నదని తెలుసుకుంటాడు. వాస్తవానికి ఒక విశ్వాసికి అలాగే సంఘానికి కూడా ఆ ఆశీర్వాదములే అసలైన పాలిభాగంగా ఉన్నాయి. అబ్రాముకు కల్దీల ఊరు అనేది గతము, దేశమును స్వతంత్రించుకొనుట అనేది భవిష్యత్తుకు సంబంధించినది. ఈ మధ్యకాలములో అతనికి అతడు విడిచి వచ్చిన లోకము లేదు, అతడు ప్రవేశించనున్న శ్రేష్టమైన లోకము ఇంకనూ చేరనూ లేదు. దేవుని పిలుపుకి స్పందించిన క్రైస్తవుని పరిస్థితి కూడా ఇదే. ఇతడు కూడా ప్రస్తుతమందున్న దుష్టలోకమును విడిచిపెట్టాడు, రాబోవు లోకమునకు ఇంకనూ చేరుకోలేదు. సహోదరుడు హ్యామిల్టన్ స్మిత్. శుభములతో వందనాలు.